కేవ్ గాగా మాయిదంతా కేవ్ గాగా.
ఆ గిదేంది ఇది? ఇప్పుడు మా అమ్మకేం పుట్టే? దోస్తులందరికీ శరణార్థులు. నన్ను అంబర్పేట ఆంటీ అంటారు. ఇహ నుంచి అంబర్పేట ఆంటీగా మీ ముందుకు వస్తున్నా.
ఆ అమ్మ బాబోయ్.
ఇహ డైరెక్ట్ పాయింట్లకి పోదాంలా. ఇగో మొన్న C M Revanth Reddy sir press meet పెట్టి
ఈ సన్నాసి రండ రండ పనులు చేసింది, లొంగిపోయింది నువ్వు చంద్రశేఖరరావు.
గిట్లా కేసీఆర్ సార్ని పొట్టు పొట్టు తిట్టిండు కదా. ఏ దాని మీద నాకు అనిపించింది చెప్పనీకొచ్చినట్టు.
ఆ
ఓయ్ రేవంతా, పదేండ్లు సీఎంగా చేసిన పెద్ద మనిషిని పట్టుకొని రండా రండా అని ప్రెస్ మీట్లు పెట్టి మరి తిడుతున్నావు. నువ్వు కూడా గిట్లాంటి బూతులు మాట్లాడితే ఎట్లా తమ్మి? చూసేటోళ్ళు ఏమనుకుంటారో చెప్పు. తెలంగాణ అంటే తిట్లకి పుట్టిల్లేమో అనుకోరా చెప్పు. అయినా ఊకి గెందుకే అట్లా అంటావు? ఇంతకు ముందు ఎవరు గట్ల మాట్లాడలేదా? చూపిస్తాగు నీకు.
రండా కేంద్ర మంత్రి కావన్నా తెలంగాణకు? మార్గులు, దరిద్రులు, బుట్టచోరుగాలు, పనికి మాలినోళ్ళు, ఈ బురిడిగాళ్ళను లంగమాటలు మాట్లాడి
గిట్లాంటి బూతుల భాగవతం పదేండ్ల నుంచి ఆ పెద్ద మనిషి దగ్గర ఇల్లేక నిన్ను కుర్చీలో కూర్చోబెట్టినాం కదా తమ్మి. ఇగో గిట్లాంటి భాష గనక మళ్ళీ నీ నోటి నుంచి వస్తే మాత్రం చెయ్యమని కూడా చూడా.
ఆ కుర్చీని మడతపెట్టి.
గీ అంబర్పేట ఆంటీ అంటే సిటీ అంతా దడదడని ఎరికే కదా. పొట్టు తమ్మి, నీ మీద అభిమానంతో చెప్తున్నా, ఈ బూతుల భాగవతం మనకు అస్సలొద్దు. ఈ హా ఎన్నికల ముందు నువ్వేదైతే చెప్పినవో అవన్నీ నెరవేర్చి జనాలు ప్రశాంతంగా ఉండేలా చూసినావనుకో, మళ్ళీ నువ్వే సీఎం.
ఇది ఇంకా మా పాలసీ. Thank you.
ఎంగుగా డైనమిక్ ఉన్నావు, ఏదో చెయ్యాలని తపన పడుతున్నావు, రివ్యూలు చేస్తూ కష్టపడుతున్నావు. గట్లనే కానీ తమ్మి. గాని ఈ రండ భాష, ముండ భాష, లంగ భాష మనకు అస్సలొద్దు తమ్మి. ఇన్నీకి గలీజుంది, వెగుటు పుడుతుంది. ఈ దరిద్రాన్ని మొదలుపెట్టిందెవరో అందరికీ ఎరికే కదా.
చాలా తప్పు అది.
ఇహ నుంచైనా మనమే ఈ పద్ధతికి పులి స్టాప్ పెడదాం. ఏందమ్మా ఊకి ఈ లొల్లి, రోజు రోజు ఈ లంగ పంచాయతీలు మనకు అవసరమాయే? చంప బలపడతా ఏమనుకున్నావు దొంగ ముండ. చూసినావా రేవంతా, నీ వీడియోలు ఫోన్లలో టీవీలో చూడబట్టి పొలగాళ్ళ నోటెంట కూడా ఏ వస్తున్నాయి. ఏదో మంచి చెప్దామని వస్తే నా నోటెంట కూడా వస్తున్నాయి. అయినా మన తెలంగాణలో బూతులు మాట్లాడని రాజకీయ నాయకులు ఉన్నారాయే? చూసినవా రేవంతా, బూతులు అంటేనే తెలంగాణ అని పొలగాళ్ళు కూడా ఫిక్స్ అయ్యారు. వద్దు తమ్మి, ఇయాల్ట నుంచి అన్నీ మనకు వద్దే వద్దు. పోయిన వాళ్ళు ఏదో మాట్లాడిరు, ఓకే, దాన్ని అక్కడితో ఇడిచిపెడదాం. ఈయనంచి మంచినే కొనసాగిద్దాం. ఏమంటావు మరి?
ఓకే తమ్మి, బాయ్ మరి. అంబర్పేట ఆంటీతో గిట్లుంటది మరి. మా ఛానల్ని జల్దీ సబ్స్క్రైబ్ చేసుకుర్రి, గంట సింబల్ ఆన్లో పెట్టుకుర్రి. మా కమెంట్ల మీద మీకేమనిపించిందో కింద కమెంట్ చేయరి. బాయ్ మరి, ఉంటా.